ఫ్రెండ్స్, నేను ఇక్కడ దావత్లో వచ్చిన. మా సడ్డకుడు సీను దావత్ చేస్తుండు, దావత్లోకి వచ్చేసిన. ఇక్కడ మా బామ్మర్ది వంటలు చేస్తుండు, ఎట్లా చేస్తుండో చూద్దామండి ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, గంటె దింపుతున్నాడు మా బామ్మర్ది, ఏ విధంగా దింపుతుండో గంటె చూడండి. చూడండి, ఫస్ట్ నూనె పోసి ఉల్లిగడ్డలు వేసిండు, అందులో మిరపకాయలు, కళ్యామాకు వేసిండు, పుదీనా వేసిండు.
ధనియాల పొడి, పసుపు తేలేదు పో. ఇప్పుడు మేము కొంచెం మటన్ ఇక్కడ పోతే నేను వెళ్ళిపోతుంది.
ఇగో పసుపు వేసిండు.
ఉన్న వాసన చెప్తున్నా, ఖరాబ్ అవుతుంది. నేను మనసు పెట్టుకొని బయటకు కూడా చెప్పడం నాకు రాదు. పేరు పేరు మాట్లాడతాను నేను, ఏముంది.
ఇక్కడ మటన్ వండుతున్నారు, మటన్ వేస్తుండ్రు.
గ్యాస్ పెట్టు, గ్యాస్. గ్యాస్ అది కాదు, అది కాదు, గ్యాస్ పెట్టు. పసుపు ఇక, పసుపు డబ్బు ఇక్కడ. పసుపు, పసుపు.
ఇది పసుపు కదా, పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు, పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్.
నీళ్ళు తీసుకురమ్మనుకుంటా ఫస్ట్. నీళ్ళు, నీళ్ళు.
దొడ్డు వేసుకున్నాం. దొడ్డు వేస్తున్నాం. తొందర కదా.
నీళ్ళు, ఏ, నీళ్ళు అమ్మ, దూరా. ఇంట్లో నీళ్ళు.
ఏంది అది?
నీళ్ళు, నీళ్ళు తీసుకురా బా, జర అడుగు పడుతున్నది.
చూడండి, కూర కలర్కి వస్తుంది చూడండి, ఏ విధంగా కలర్కి వస్తుంది చూడండి.
సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్.
ఏ, వద్దు, వద్దు, వద్దు. ఇంత తక్కువైనా వేసుకోవచ్చు కానీ దొడ్డుతుంది.
రైట్, చాలు, చాలు, ఏం కాదు, ఏయ్.
మామిడి ఆకు తీసుకురా.
అవసరం లేదు.
లాస్ట్లో
రైట్.
ఇగో మామిడి ఆకులు వేసుకుంటున్నాము, ముదిరిన మేక ఉన్నందుకు. ఎందుకంటే మటన్ తొందరగా ఉడకాలన్నట్ల ఇది వేసుడు.
మామిడాకులు.
పుప్పాయి వేస్తుంటే కానీ పుప్పాయి మంచిది కాదు కాబట్టి.
ఓహో.
మామిడాకు మంచిది.
మామిడాకు ఎవరైనా తినవచ్చు.
ఆవిరి పోకుండా మూత మూసిండ్రు.
బయటికి వెళ్ళకుండా పెడితే రుచి అవుతారు.
ఇక కొద్దిసేపట్లో అయిపోతుంది ఇక. Okay friends,
నాలుగు మసాలాలు ఉప్పు కారం ఏం వేయలేము ఇంకా. బాగా కొంచెం
షాప్ కంటే
టమాటాలు వేసారు మా తమ్ముడు గారు అని చెప్పు.
టమాటా వేసారు మా తమ్ముడు సీను. తమ్ముడు సీను గంటె పట్టిండు, కలుపుతున్నాడు. చూడండి ఏ విధంగా కలుపుతుండో. కూర కలర్ కోసం చూడండి ఎట్లా ఈ విధంగా. అక్కడ మా బామ్మారి అక్కడ జర రెస్ట్ తీసుకుంటున్నాడు.
లేదా వీడికి చెప్తున్నాడు, వేస్తున్నాడు అతను అని చెప్పాలి.
ఒకరికన్నా ఒకరు ఎక్కువనే.
గుంతలో చెప్పాలి, యథార్థంగా.
ఇట్లా డబ్బు పీస్ ఉంటాయి, దాంట్లో మస్తు ఉంటాయి పప్పులు, బాదం. ఇట్లా పాలు పాలు వస్తుంటాయి.